డీసీ మెషిన్ యొక్క నిర్మాణము. ఒక చిన్న డీసీ మెషిన్ యొక్క బహిరంగ దృశ్యము ఇక్కడ చూపబడింది. ప్రాథమిక ఆవశ్యక భాగాలు ఇవి: యోక్ లేదా frame, field winding, shaft, field pole, armature, armature conductors, bearing. Armature చాలా స్వేచ్ఛగా అతి స్వల్ప ఫ్రిక్షన్తో రొటేట్ కావాల్సియున్నందున మాగ్నెటిక్ సిస్టమ్ యొక్క పోల్స్ మరియు యోక్కు ఫ్రేము సపోర్ట్ చేస్తుంది. బేరింగ్ మీద రెండు కొనలపైన షాఫ్ట్ మౌంట్ చేయబడి ఉంటుంది. ఫ్రేమ్ మరియు యోక్ కొరకు మెటీరియల్గా క్యాస్ట్ స్టీల్ ఉపయోగించబడుతుంది. ఇప్పుడు మనం డీసీ మెషిన్ యొక్క విడదీయబడిన దృశ్యమును చూడబోతున్నాము. ఫ్రేము రెండు చివరల రెండు కొనల కవర్లచే మూయబడి ఉంటుంది. కొనల కవర్లు బేరింగులకు సపోర్ట్ చేస్తాయి. యోక్ లేదా frame, field pole, field winding. Commutator అనేది జొప్పించబడిన ఏసీ వోల్టేజ్ని డీసీ వోల్టేజ్గా మార్పిడి చేయడానికి మెషిన్ యొక్క ముఖ్య భాగము. కమ్యూటేటర్ యొక్క ఉపరితలము మీద బ్రష్లు ఏర్పరచబడి ఉంటాయి. కదిలే కండక్టర్ రోటర్ మరియు ఆర్మేచర్ స్లాట్స్ మీద నెలకొల్పబడి ఉంటుంది. ఒక ఫ్యాన్ నాన్ కమ్యూటేటర్ చివరి నుండి గాలిని తీసుకుంటూ కమ్యూటేటర్ కొన మీద ఉంటూ దానిని బయటకు పంపిస్తుంది. ఒక ఫీల్డ్ సిస్టమ్ దాని స్థానానికి కదులుతుంది. చిన్న మెషీన్లు రెండు కొనల వద్ద బాల్ బేరింగులను కలిగి ఉంటాయి. ఫీల్డ్ సిస్టమ్ను సపోర్ట్ చేయడానికి యోక్ కదులుతుంది. ఎండ్ కవర్లు పూర్తిగా గట్టిగా ఉంటాయి మరియు వెంటిలేషన్ కోసం ఓపెనింగులను కలిగి ఉంటాయి.